Welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరో రెండు గంటల్లో వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే మహిళల ఖాతాల్లో జమ చేయబోతున్నారు. అయితే డ్వాక్రా మహిళల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అనేవి జమ అవుతాయండి. అయితే ఈరోజు మాత్రం ఈ పది జిల్లాల వారికి మాత్రమే జమ కావడం అయితే జరుగుతుంది. వీరికి మాత్రం ఈ ఈ దీని కారణంగా ఏంటంటే వీరికి డబ్బులు అయితే పడవండి. సో దేని కారణంగా వేయడం లేదు ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలు చూద్దాము. అయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి నోటిఫికేషను. చూసుకున్నట్లయితే మనకు అకౌంట్లోకి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇక్కడ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నిధులు అనేవి మనకు ఈ నెల ఇరవై ఆరు అనగా ఈరోజు మనకైతే విడుదల చేస్తారు. అయితే పదహారవ దఫా ఇదైతే వాయిదా వేసి ఈరోజు మనకైతే విడుదల చేయబోతున్నారండి. అయితే ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి మహిళలు ఎవరైతే నలభై ఐదు నుండి అరవై సంవత్సరాల లోపల వయసు కలిగి ఉండి అప్లై చేసుకొని ఉంటారో, సో ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఎవరైనా అప్లై చేసుకొని ఉంటారో అలాంటి వాళ్ళందరికీ మనకు మరో రెండు గంటల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే దీనికి సంబంధించి మీ యొక్క పేరు లిస్ట్లో ఉందా లేదా అని చెక్ చేసుకోవాలంటే కనుక డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ ద్వారా మీ యొక్క రేషన్ కార్డు నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు మీ యొక్క మీకు డబ్బులు వస్తాయా లేదా, మీ యొక్క స్టేటస్ ఎలిజిబుల్లో ఉందా లేదా అనేది మీరు అక్కడ నుండి తెలుసుకోవచ్చు. అలాగే కొంతమందికి కొన్ని కారణాల చేత అనగా బయోమెట్రిక్ చాలామంది అయితే వేయలేదండి. అలాంటి వాళ్ళకి ఈసారి అయితే డబ్బులు అయితే రావు. అలాగే మనకు రీసెంట్గా ఎవరైనా చనిపోయి ఉంటే కూడా అలాంటి వాళ్ళకు కూడా డబ్బులు అయితే రావండి. అలాగే సిక్స్టీ ఇయర్స్ క్రాస్ అయ్యి సిక్స్టీ వన్ ఇయర్లో మీరు ఎంటర్ అయ్యి ఉంటే కనుక అలాంటి వాళ్ళకు కూడా తొలగించారు. వీళ్ళందరికీ డబ్బులు అయితే పర్మనెంట్గా అయితే వేయరండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని తెలియని వాళ్ళకు షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.